సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఎనభై ఐదు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. సజీవతి గుణాయస్య ధర్మో యస్య సజీవతి గుణధర్మ విహీనో యో నిష్ఫలం తస్య జీవితం. నిష్ఫలం తస్య జీవితం. భావం: ఎవడు గుణవంతుడో, ఎవడు ధర్మపరుడో వాడే జీవించిన వాడగును. గుణధర్మములు లేనివాని జీవితం నిరుపయోగం. ఎవడు గుణవంతుడైయుండు ఎప్పటికిని, ఎవడు ధర్మాత్ముడైయుండు ఎన్నటికిని, వాడ ఇలను జీవించువాడు సుమ్మి. అటుల కానట్టి మనుజుడు వ్యర్థ జీవి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.